ప్రేక్షకులందరికీ నమస్కారం. kumbharasi వారికి 2024 జూన్ 14 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నా, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలకు వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే సప్తమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల kumbharasi వారి ఆర్థిక పరిస్థితి ఈ రోజు మెరుగుపడుతుంది. అలాగే ఈ రోజు కొంతమందికి వ్యాపారం, విద్య అనుకూలిస్తాయి. మీరు ఈ రోజు టీవీ చూడడం, సినిమా చూడడం ద్వారా తీరికలేని సమయాన్ని గడుపుతారు. దీనివల్ల మీరు మీ యొక్క ముఖ్యమైన పనుల్ని పూర్తి చేయలేరు. ముఖ్యంగా ఈ రోజు మీ జీవిత భాగస్వామి మీకు కాస్త నష్టం తెచ్చిపెట్టవచ్చు. ఇది మీకు బాగా కొద్దిగా బాధని కలిగిస్తుంది. కానీ మీరు ఈ రోజు గడిచేలోపు చాలా శుభవార్తల్ని అందుకుంటారు. ఈ రోజు మీ కలల్ని నెరవేర్చుకునే అవకాశం మీకు లభిస్తుంది. ఇంకా మీ కెరీర్ కి చాలా శుభప్రదంగా ఉంటుంది మరియు మీ రంగంలో మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి. అలాగే మీరు మీ పనిలో కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది మరియు మీ లక్ష్యాల్ని సాధించడానికి మీరు సమయానికి పనిచేయాల్సి ఉంటుంది. ఈరోజు విద్యార్థులు అధికంగా కష్టపడి చదవాలి. మీరు మీ చదువుపై అధికంగా దృష్టి పెట్టాలి మరియు మీ లక్ష్యాల్ని సాధించడానికి మీరు కష్టపడి పనిచేయాలి. ఇంకా మీరు వ్యాపార రంగంలో కూడా మంచి అవకాశాల్ని పొందుతారు మరియు మీరు డబ్బును సంపాదించడానికి అవకాశం పొందుతారు. మీరు మీ వ్యాపారంలో కష్టపడి పనిచేయాలి మరియు సమయానికి అవకాశాల్ని సద్వినియోగం చేసుకోవాలి. మీరు మీ ప్రియమైన వారితో సమయం గడపడానికి అవకాశం పొందుతారు. చాలా సంతోషంగా ఉంటారు. ఇక kumbharasi వారు ఈరోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి హనుమంతుడి దేవాలయాన్ని దర్శించండి మరియు అమ్మవారికి కుంకుమార్చన చేయించండి. మంచి విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.